IT software లాంటి టెక్నాలజీ రంగంలో పెను తుఫాన్ రాబోతోందా? వరుసగా ఈ మధ్యన టెక్ కంపెనీస్ యొక్క ఫౌండర్స్, లీడర్స్ పని గంటలు పెంచాలి అంటున్నారు. పని గంటలు ఎందుకు పెంచాలని డిమాండ్ చేస్తున్నారు? పని గంటలు ఎందుకు పెరుగుతున్నాయి? పని గంటలు పెరుగుతూ ఉంటే ఉద్యోగాలపై సుదీర్ఘ పని గంటల కారణంగా జరిగే పరిణామాలు ఏంటి? ఈ రోజు తెలుసుకుందాం. Welcome to Srujana digital space studio. Global tech industry ప్రెజర్లో ఉందా? దాని కారణంగా ఒకరి తర్వాత ఒకరు పని గంటలు పెంచాలని డిమాండ్ చేస్తూ వస్తున్నారు. మన ఇండియాలో ఇన్ఫోసిస్ వ్యవస్థాపకులు నారాయణమూర్తి గారు 70 గంటలు పనిచేయమంటున్నారు. అదే L&T Larsen and Toubro chairman గారైనటువంటి ఎస్ఎల్ సుబ్రహ్మణ్యం గారు వారానికి 90 గంటలు పనిచేయాలని పిలుపునిచ్చారు. మొన్న 4వ తారీఖున వైట్ హౌస్ లో DOGE department of government ఎఫిషియన్సీకి ఎలాన్ మస్క్ గారిని ట్రంప్ గారు నియమించారు. అక్కడ ఉద్యోగుల్ని 120 గంటలు వారానికి పనిచేయమని ఆయనే విమర్శలని ఆహ్వానిస్తున్నారు. టెక్ బిలియనీర్ వంటి ఎలాన్ మస్క్ గారు 120 గంటలు పనిచేయమంటున్నారు. అంటే 120 గంటలు ఊహించుకుంటేనే ఎంత కష్టంగా ఉంది. వారానికి 120 గంటలు. ఎక్కువ పని గంటలు కొత్త ఆవిష్కరణలు చూపుతాయా లేదా బర్నౌట్ కి ఇది మార్గమా? మేబీ కారణం పోటీ ప్రపంచం, పురోగతి, ఆటోమేషన్, ఏఐ మరియు గ్లోబలైజేషన్ మార్కెట్స్ యుగం ఇది. సైబర్ సెక్యూరిటీ, డేటా సైన్స్ లో పెట్టుబడులు పెరుగుతున్నాయి. ఇండియన్ కంపెనీస్ కూడా వాటి మీద ఆసక్తి చూపుతున్నాయి. ఈ మధ్యనే రిలయన్స్ కూడా వీటి మీద ఆసక్తి చూపుతోందని వార్తాపత్రికల్లో ప్రచురితమయ్యాయి.
మొన్నే రీసెంట్ గా చైనా డీప్ సీక్ తో ప్రపంచం భయం పడింది. కొత్త ఆవిష్కరణ తక్కువ ఖర్చుతో, ఎందుకంటే ఏ మోడల్ ని నిర్మాణం చేయాలంటే చాలా ఖర్చుతో కూడుకున్న పని. అలాంటి డీప్ సీక్ ని అమెరికన్ ఏ కంపెనీస్ తో కంపేర్ చేస్తే చాలా తక్కువ డబ్బులతోనే డీప్ సీక్ అనే ఏ మోడల్ ని తయారు చేశారు చైనా వారు. దాంతో ఒక్కసారిగా ప్రపంచ మార్కెట్లలో పతనం స్టార్ట్ అయ్యింది. ఎక్కువ కాలం పనిచేయమంటున్నారు. ఈ ఒత్తిడిలో కంపెనీ ఉద్యోగులు ఈ ప్రెజర్ ని ఎలా తట్టుకోవాలి? ఉద్యోగులపై ఎలాంటి ప్రభావం ఉంటుంది? ఎక్కువ గంటల పని మానసిక ఆరోగ్య సమస్యలు, ఫ్యామిలీతో డిస్కనెక్ట్ అవుతారు, ఫ్యామిలీతో స్పెండ్ చేసే టైం ఉండదు, రిఫ్రెష్ అవ్వలేరు, రిలేషన్షిప్ దెబ్బతింటాయి, స్ట్రెస్ అవుతారు, వ్యక్తిగత జీవితంకి ఎంత హాని కలిగిస్తుందో మీకు అర్థమవుతుందా? ఈ ఒత్తిడిలో కంపెనీలు ఉద్యోగులను తొలగిస్తాయి లేదా ఉద్యోగులను తగ్గిస్తాయి. ఎక్కువ గంటలు ని బ్యాడ్జ్ గా కొలమానంగా చూపించి రేపొద్దున్న లే ఆఫ్స్ కి కారణం చూపించొచ్చు కాక. కానీ వాస్తవంగా IT software లో, టెక్ కంపెనీలో అధిక పని గంటలు ఒత్తిడి, నిరాశ, ఇన్సెక్యూరిటీ పెంచుతాయని అధ్యయనాలు ఆల్రెడీ చెబుతున్నాయి. ఉద్యోగులు వ్యక్తిగత జీవితాలకు ఎంత హాని కలిగిస్తుందో కనీసం వాళ్ళు కుటుంబ సమావేశాలు కూడా రాలేని గతి ఏర్పడుతుంది. ఆరోగ్య సమస్యలు పెరుగుతాయి, సొసైటీతో డిస్కనెక్ట్ అవుతారు, ఫ్యామిలీ ఫంక్షన్స్ లో కనబడరు. ఇన్ని గంటలు పనిచేయాలంటే ఎంత కష్టం. ఎక్కువ గంటలు పనిచేస్తేనే ప్రొడక్టివిటీ వస్తుందని చెప్పడం అబద్ధం. ఎందుకంటే జపాన్ లో ఆల్రెడీ మైక్రోసాఫ్ట్ 4 days వీకే వర్క్ సిస్టమ్ తో వాళ్ళు చూపించారు. 40% ప్రొడక్టివిటీ అధికంగా పెంచారు Japan Microsoft 4 days work week. కాబట్టి కార్పొరేట్ కంపెనీలు కేవలం వర్క్ ప్రొడక్టివిటీ, కాంపిటీషన్, గ్రోత్ కాకుండా వర్క్ బ్యాలెన్స్, మెంటల్ హెల్త్, పని గంటలు అధికంగా పెంచి మరీ అంత క్రూరంగా ఉండనవసరం లేదని Srujana digital space studio భావిస్తోంది. ఇంటెలిజెంట్ వర్క్ ప్రాక్టీసెస్ తో ఇన్నోవేషన్ బ్యాలెన్స్ చేయడం ద్వారా వ్యాపారాలు మరియు ఉద్యోగులు ఇద్దరూ అభివృద్ధి చెందే ప్రపంచాన్ని మీరు నిర్మించగలరు. మీరు సృష్టించాలని టెక్ లీడర్స్ కి మా Srujana digital space studio సలహా, అభ్యర్థన. ప్రగతి చాలా అవసరం, కానీ మానవత్వం కూడా చాలా చాలా అవసరం. భవిష్యత్తులో ప్రజలను దృష్టిలో ఉంచుకుని కార్పొరేట్ కార్యాలయాలు నిర్మాణం అవుతాయని ఆకాంక్షిస్తూ మీ Srujana digital space studio. మా ఈ కంటెంట్ మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఆదరించండి. Thank you.